హన్మకొండ జిల్లా పరకాల రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ సభలు కొనసాగుతున్నాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించిన అర్హులైన లబ్ధిదారుల వివరాలను గ్రామ సభలో చదివి వినిపిస్తున్నారు. అర్హులై ఉండి లిస్టులో పేర్లు రాని లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. స్థానిక ఆర్డీఓ నారాయణ డివిజన్ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామ సభలను పర్యవేక్షిస్తున్నారు. సంబంధించిన అధికారులకు పలు సూచనలు చేస్తున్నారు. ఇది నిరంతర ప్రక్రియ అని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు.
రాస్తుంది రేషన్ కార్డు సార్, దరఖాస్తు. ఓకే, మార్చుకోరాదు, అప్లికేషన్ చేయరాదు, చేయరాదు.
భూమి లేదని రాసుకో.
జిరాక్సులు తీసుకురాపో, రాసిన తర్వాత నువ్వు జిరాక్సులు
ఇది పాము ఉన్నది కానీ జిరాక్సులు తెస్తానే ఇవి.
ఫస్ట్ నువ్వు జిరాక్సులు తెపో, తెచ్చిన తర్వాత రాసుకో.
ఏమేం తేవాలి?
ఆధార్ కార్డు తాత నీదే, రేషన్ కార్డు
ఇదైతే అద్దు కదా, ఇంటి నెంబర్ ఏమద్దు కదా.
కొత్త రేషన్ కార్డు అని పెడదాం, నెంబర్ కూడా వద్దు, సపరేట్ పెడదాం.
పెట్టు మరి. మరి నెంబర్ పెట్టండి.
ఇదేంటిది, ఏం కావాలి? రేషన్ కార్డు కావాలా, రైతు భరోసా కావాలా, ఇందిరా ఇల్లు కావాలా, ఏం కావాలి? రాసుడే అందుకే 1, 2, 3 ఉన్నారా? ఏం కాదు కదా, రాసినావు కదా, ఏం కాదు. చెప్పు. నీది వచ్చింది, కుర్లా కింద వచ్చింది పేరు లిస్ట్లో, అమ్మ పేరు వచ్చింది. చెప్పు, ఏ రాయాలి? నెంబర్ కాదు, అడ్రస్ నెంబర్.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ 4 పథకాలు అనగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు. ఈ కార్యక్రమాలు ఈ స్కీమ్లకు సంబంధించి గత 5 రోజుల నుంచి మనం గ్రామంలో సర్వే చేయడం జరిగింది. అంటే ఆల్రెడీ ఉన్న డేటా మనకు గత దాదాపు 10 సంవత్సరాల నుంచి కొత్తగా రేషన్ కార్డు లేకపోవడం వల్ల వీళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. అవి డిఎస్ఓ లాగిన్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని ఎంఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని రెవెన్యూ ఇన్స్పెక్టర్ లాగిన్లో పెండింగ్లు ఉన్నాయి. తర్వాత ఈ మధ్య జరిగిన కులగణన సర్వేలో వచ్చిన దరఖాస్తులను కూడా సర్వే టీంలకు అప్పచెప్పడం జరిగింది. ప్రజల స్పందనను బట్టి తర్వాత డిఎస్ఓ లాగిన్లో ఉన్న డేటా కూడా తెప్పించినాం మేము గవర్నమెంట్తో మాట్లాడి. ఇక్కడ ముఖ్యంగా ఇదేది ముగింపు కాదు, ఇది ఒక మొదటి దశ మాత్రమే, ఇది కొనసాగింపు, నిరంతర ప్రక్రియ. ఇప్పుడు రాని వాళ్లకు ఈ 4 స్కీమ్లకు సంబంధించి కూడా మేము రేషన్ కార్డు కానీ, తర్వాత రైతు భరోసా అంటే ఆటోమేటిక్గా వీళ్ళు రికార్డులకు ఎక్కించారు అనుకోండి, వాళ్ళకు సంబంధిత ఏఈఓను కలిసి వాళ్ళ పట్టదారు పాస్ పుస్తకము, ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ప్రత్యేకంగా దరఖాస్తు అక్కర్లేదు. ఏదైతే జనవరి 1కు రికార్డుకున్నారో గతంలో రైతు భరోసా వచ్చిన వాళ్ళు, కొత్తగా రికార్డుకి ఎక్కిన వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్గా వాళ్ళకు వస్తుంది. ఈ ఫస్ట్ తర్వాత వచ్చిన వాళ్ళు ఏఈఓకు సంబంధిత ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్, పట్టదారు పాస్ ఇస్తే సరిపోతుంది. ఇంకా రేషన్ కార్డుకు సంబంధించి ఈ లిస్టులో లేని వాళ్ళకు మేము దరఖాస్తులు మళ్ళీ సమర్పించే ఇచ్చే అవకాశం కూడా ఇచ్చినాము. ఇక్కడ రాయలేని వాళ్ళకు కూడా మా స్టాఫ్ సిబ్బంది ఇప్పుడే రాస్తున్నారు, వాళ్ళకు కూడా గైడ్ చేయడం జరిగింది. అంటే యాడిషన్స్, డిలిషన్స్, ఇప్పుడు కొడుకులు, బిడ్డలు ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో యాడ్ చేయడానికి సంబంధించి. తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అది ఆల్రెడీ డేటా తీసుకున్నారు, 20 రోజుల కంటే ఎక్కువ పనిచేసిన వాళ్ళు, ప్లస్ ల్యాండ్ లెస్ పూర్ అయి ఉండాలి. తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా మొత్తం ఫైనల్ అయిపోయింది. సో ఈ గ్రామ సభల్లో ఏంటంటే అభ్యంతరాలు, ఇప్పుడు రైతు భరోసాలో మనకు వ్యవసాయ సాగు యోగ్యం కాని భూములకు గుర్తించి ఈ రైతు భరోసాను ఇవ్వకుండా ఆపడానికి నడుస్తున్న ప్రక్రియ. ఎవరైనా అభ్యంతరాలు లేవనెత్తితే, సపోజు అతను వ్యవసాయం చేసుకుంటున్నాడు కానీ మా వాళ్ళు ఏమైనా కట్ చేస్తే లేదు నేను చేసుకుంటున్నాను ఆయన ప్రూవ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారని కూడా అభ్యంతరాలు లేవనెత్తవచ్చు. ముఖ్యంగా చెరువు శిఖాలు, పక్కనున్న భూములు, చాలా ఏళ్ళ నుంచి పడా ఉన్న భూములను, తర్వాత పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామ శివార్లలో లేఅవుట్లు, అవి లీగల్ కావచ్చు, ఇల్లీగల్ కావచ్చు, వ్యవసాయం చేయకుంటే మాత్రం అవి రైతు భరోసా నుంచి తప్పించే రిపోర్ట్లు మేము సమర్పిస్తున్నాము.